హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome to our channel. నేను మీ ప్రిస్కిల్లాని. మరి బాగున్నారా మీరు అందరూ? మేము బాగున్నాం. మాకైతే తెల్లవారులు పెద్ద వర్షం అయితే వచ్చేసింది. మరి ఇప్పుడైతే వర్షానికి ఆకులన్నీ రాలిపోయి చిరాకు చిరాకుగా ఉంది. అందుకని చెప్పేసి పొద్దున్న లేచి ఇదిగో శుభ్రంగా ఇవన్నీ అయితే ఊడ్చుకుని కడుక్కుంటున్నాం. మా పిల్లలు మేము ఎవరి పనులు అయితే వాళ్ళు చేసేసుకుంటున్నాము. ఇప్పుడైతే అంతా కడిగేస్తున్నానండి. కరెంటు కూడా లేదు రాత్రి నుంచి. నీళ్లు పెట్టుకోవాల్సిందే, కరెంట్ లేదు కాబట్టి. నేనైతే శుభ్రంగా ఇవన్నీ కడిగేసానండి మొత్తం. వర్షానికి చూడండి మొక్కలు ఎంత బాగున్నాయో. నాని అయితే అక్కడ శుభ్రంగా తుడిచేస్తున్నాడు గుడ్డ తీసుకుని తడంతా. వర్షానికి అయితే భలే చల్లగా ఉందండి మొత్తానికి. మందార పూలు ఉన్నాయి ఇక్కడ, కోద్దాము. నీళ్ళు. ఫ్యాషన్ ఫ్రూట్ మొక్క అయితే చక్కగా పాదులాగా వచ్చింది. ఇగో పట్టుకో, ఇగో సొట్టు మొక్క అయితే వచ్చి లక్కీదా. ఓయ్ నడు లోనికి నడు రా.
వద్దులే లక్కీ నాడు లోనికి వెళ్ళిపోదాంపా, పోదా. ఊడుతాం, తుడుతాం, కడుగుతాం, అన్నీ అయిపోయినాయండి. వర్షానికి అయితే మొత్తానికి గందరగోళం చేసింది మొత్తానికి వర్షం. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome to our channel. నేను మీ ప్రిస్కిల్లాని. బాగున్నారా మీరు అందరూ? మేము చాలా చాలా బాగున్నామండి. మరి ఈరోజైతే మరి చూసారు కదా, పొద్దున్న అయితే వర్షం బాగా, రాత్రి అంతా వర్షం. మరి అన్నీ కడిగేసి శుభ్రంగా అన్నీ ఎక్కడెక్కడ క్లీన్ చేసుకుని మరి కిచెన్లోకి అయితే వచ్చేసాను నేను. అయితే ఈ రోజైతే మరి మా పిల్లల కోసం నేనైతే పాలన్నం అయితే తయారు చేయబోతున్నానండి. ఆ పాలన్నంలో ఏమేమి కలుపుతున్నానో చూడండి. ఇదిగోండి సగ్గుబియ్యం, తర్వాత కందిపప్పు, తర్వాత ఇవి కొన్నేమో శనగగుళ్ళు అండి. ఇవన్నీ వేసేసి ఇదిగోండి బియ్యం అయితే వేసేసి కడిగి పెట్టేస్తానండి. కడిగి పెట్టేసిన తర్వాత ఏ విధంగా వండుతున్నానో చూపిస్తాను, చూసేయండి. కడిగి పెట్టేసానండి. ఇవన్నీ కలిపి చక్కగా ఉడుకుతూ ఉన్నాయి. ఇగో బియ్యము, సగ్గుబియ్యము, కందిపప్పు, కొన్నేమో ఈ ఏంటాయి వేరుశనగ గుళ్ళు అండి. అక్కడక్కడ కొన్ని మినపగుళ్ళు కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కలిపి పాలన్నం అయితే వండుతున్నాను ఈరోజు. మరి ఇంట్లో అయితే పనులు అయితే టకటక చేసుకోవాలి, కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది కాబట్టి గబగబా అయితే రెడీ చేసేస్తున్నాను. ఇదిగో పక్కనైతే ఏమో బియ్యం కూడా కడిగి పెట్టాను అన్నానికి, అన్నం ఉడుకుతూ ఉంది. ఇదైతే మధ్య ఎక్కువ తిప్పుకుంటూ ఉండాలండి ఈ విధంగా, ఎందుకంటే సగ్గుబియ్యం ఉన్నాయి కదండి, అవి అయితే మరి మరి అతుక్కుపోతాయి కింద, అందుకని చెప్పేసి ఎక్కువ ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట. ఉడుకుతా ఉంది కదండి అన్నం. ఈ లోపల ఇదిగో మా మున్నీనైతే బెల్లం ఇచ్చాను, మూడు గడ్డలు చూపించు. ఏం గడ్డలు ఇచ్చాను నీకు? ఇగలంటే మూడు ఇచ్చాను. అయితే దంచుతుందండి మెత్తగా అన్నంలో వేయటానికి. ఒక గడ్డ అయితే దంచింది, ఇంకా రెండు ఉన్నాయి, దంచుతా ఉందన్నమాట. కొట్టు ఎలా కొడుతున్నావు? బియ్యం అయితే ఉడుకుతా ఉన్నాయి కదా, ముందైతే ఫస్ట్ నీళ్ళతో పెట్టాను కాబట్టి ఎసరేసి చక్కగా ఇగోండి ఉడుకుతా ఉన్నాయి. ఇప్పుడైతే నేను పాలు పోస్తానండి ఇందులో. పోసుకుంటే బాగుంటాయి. తర్వాత మనకున్న దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవటమే. ఒక ప్యాకెట్ అయితే ఎర్రపాల ప్యాకెట్ వేసాను, ఇంకోటి వేస్తున్నాను. ఇది వేస్తారా? ఇదిగోండి పాలు పోసాను కదండి, ఇది ఒకసారి అయితే తిప్పుతున్నాను. ఇప్పుడు ఈ పాలతో అయితే చక్కగా ఉడికిద్దండి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ కూడా పోస్తానండి, ఎందుకంటే ఈ ఉడకటానికి కొంచెం ఎక్కువ టైం పట్టింది కాబట్టి కొంచెం వాటర్ కూడా పోస్తాను. ఇప్పుడు ఉడికి కొంచెం ఉడికిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేస్తానండి. ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి ఉడుకుతా ఉంది సరే, ఇదిగో చక్కగా ఉడుకుతుంది. తర్వాత ఇందులో అయితే కొంచెం ఉప్పు వేస్తున్నానండి, ఎక్కువ వేయకూడదు, కొంచెం. అదిగో తర్వాత ఇదిగోండి కొంచెం ఎండు ద్రాక్షలు అంటే కిస్మిస్లు అనమాట వేస్తున్నాను. తర్వాత ఇప్పుడు ఇందులోనే ఇదిగోండి ఇది ఒక ఐదైతే ఈ యాలకులు మెత్తగా దంచి లోపల గింజలన్నీ అందులో వేసుకోవాలి. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి తప్పకుండా. చూపించు పోలన్నం ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి, చాలా బాగుంటుంది. ఎక్కువగా మేమైతే పోలన్నం వండుకుంటూ ఉంటాము. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇదిగోండి ఏం దంచాను కదా, ప్రయాసమాను ఇందులో. ఇప్పుడు కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు మళ్ళీ బెల్లం వేస్తానండి. ఇదిగోండి చక్కగా దగ్గరికి అయితే వచ్చింది కదా, ఉడుకుతా ఉంది. మున్ని కూర్చుని చూస్తుంది ఏంటో, చక్కగా నేర్చుకోవచ్చు కదా. ఎప్పుడన్నా నేను లేగలేకపోయినా కాస్త వండేది పిల్లలకి. ఏమా
ఎందుకమ్మా మీ వీడియోలు ఉన్నాయిగా, చేయవలసి వస్తే ఆ సమయానికి అవి చూసుకొని చేసుకుంటాం. ప్రత్యేకంగా చూసేదేముందమ్మా ఇంకా.
అబ్బా అలాగా. ఇదిగో ఇప్పుడు ఇందులో బెల్లం వేస్తున్నారండి. ఇలా ఉండగానే వేసుకోవాలి బెల్లం. చూసుకుని ఒకళ్ళు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. మాకైతే మా పిల్లలైతే ఎక్కువే తింటారండి, అందుకని చెప్పేసి నేనైతే కొంచెం ఎక్కువే వేసాను బెల్లం.
అరే నీళ్లు
ఇదిగోండి బెల్లం వేసాను కదా, చక్కగా చూడండి కరుగుతూ ఉంది, కలర్ మారుతా ఉందన్నమాట. పాలన్నం చాలా బాగుంటుంది ఇది. కొంతమంది పొంగల్ అంటారు, పొంగలంటే మళ్ళీ పాలు పొంగించి అప్పుడు అందులో బియ్యం అన్నీ వేస్తే పొంగల్ అంటారు, దీన్నేమో పాలన్నం అంటారు అనమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా వస్తుందో చక్కగా. చూడు బాగుంది. కొంచెం ఉడకనిద్దామండి. ఇంకా ఇలాగైతే తిప్పుతా ఉండాలండి, ఎందుకంటే అడిగంటకుండా ఉంటుందని. ఎందుకంటే సగ్గుబియ్యం వేసాం కాబట్టి మనం తొందరగా అడిగంటేద్ది, అందుకని చెప్పేసి తిప్పుతూ ఉండాలన్నమాట. సహజంగా చాలా వరకు అయితే మా ఏరియాల్లో ఎక్కువగా పుట్టినరోజులని పిల్లలకి చక్కగా అన్నం ముట్టించేటప్పుడు గట్టి ఇదే వండుతారండి. ఇదిగోండి పాలన్నం అయితే రెడీ అయిపోయింది. పలసగా ఉంది, అయిపోయిందండి అనుకుంటున్నారా? ఈ విధంగా మనం ఆపేస్తే అప్పుడు కాసేపటికైతే గట్టి పడుతుందండి. ఒకవేళ ఇంకా గట్టిగా అయిపోయిన తర్వాత ఆపామనుకోండి, పొయ్యి బాగా గట్టిగా ఉండి బాగోదు. ఇప్పుడు ఈ విధంగా అయితే ఇలా ఉండగా ఆపేద్దాము. ఆపేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉన్న తర్వాత మీకు చూపిస్తానండి ఎలా ఉంటుందో. ఇప్పుడైతే ఇందులో కొంచెం నెయ్యి అయితే వేస్తానండి. అగిన్నెలో చూడమ్మా నెయ్యి. పొయ్యి అయితే ఆపేసాను. ఇదిగో నెయ్యి వేసాను కదా చక్కగా. ఇదిగోండి చాలా వెరైటీగా చేశాను కదా. ఐదు నిమిషాల తర్వాత అయితే మూత తీసి ఓపెన్ చేస్తున్నాను. అదిగోండి గట్టిగా ఏం చూసారా, అదిగో ఇంకొక ఐదు నిమిషాలు ఉంటే ఇంకా బాగా గట్టిగా అయిపోద్ది అనమాట. ఇదిగోండి ఇంకొక ఐదు నిమిషాలు ఉంటే బాగా ఇంకా గట్టిగా అయిపోద్ది. మా పిల్లలకి పెడతానికి ఇంకొక అరగంట టైం ఉందండి. ఈ లోపు ఇంకా అది బాగా గట్టిగానే అయ్యిద్ది. ఇప్పుడైతే ఇది మా చిన్న బాబుకి ఇస్తాను. ఎలాగుందో మరి తీపి గట్ట అన్ని సరిపోయాయో లేదో చూస్తా టేస్ట్. మరి తప్పకుండా మీరు అందరూ కూడా ఈ విధంగా తయారు చేసుకోండి, పిల్లలకి పెట్టండి, చాలా బాగుంటుంది. మరి నా స్టైల్లో నేనైతే ఈ విధంగా మరి పాలన్నం అయితే వండేసానండి. మరి వీడియో చూస్తున్న మీ అందరు కూడా చాలా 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 thanks అండి. మరి మా వీడియోలు చూస్తూ చక్కగా మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటూ మా ఛానల్ ఎంతో మరి సపోర్ట్ అందిస్తున్నారు, అందుని బట్టి మీకు చాలా thanks అండి. మరి ఇంకెవరైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే లైక్ అయితే చేయండి. ఇప్పుడైతే తీసుకెళ్ళి మా చిన్నబాబుకి ఇస్తానండి, చూడండి.
చిన్నుకైతే ఇచ్చానండి, తింటున్నాడు. మరి ఎట్లా ఉందో అడుగుదాం. చిన్ను ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
మీరు చిన్నపిల్లలు అప్పుడు ఎక్కువ అదే వండి పెట్టేదాన్ని. స్కూల్కి వెళ్ళినా కానీ క్యారేజీలో కూడా ఒక్కోసారి అదే తినేవాడు బాగా. ఇదేనండి వీడియో. మరి మరి బాగుందని చెప్తున్నాడు బాబు, బాగానే ఉంటుంది. మాకు ఇంకా పిల్లలకి అందరికీ పెడతానికైతే ఇంకొక అరగంట అయితే టైం ఉంది కాబట్టి తర్వాత అయితే పెడతాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.